హాయ్ అండి, welcome to Shweta Sari Mandir వారి Shwetha Collections, రామ్నగర్, హైదరాబాద్. ఈరోజు ఎపిసోడ్లో నేను వచ్చేసి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ 3 పీస్ సెట్స్ చూపిస్తాను. ఇప్పటివరకు చూసిన కలెక్షన్ మీకు నచ్చినట్లయితే నియర్ బై ఉన్న వాళ్ళ స్టోర్కి విజిట్ చేయండి. లేకపోతే మీరున్న చోట నుంచి ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి 3 పీస్ సెట్స్, లెహెంగాసే కాకుండా ఆల్ కైండ్ ఆఫ్ పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇంకా కోటా, పైతని అలా చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మన స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి. ఈ ఫుల్ లెంత్ కలెక్షన్ కోసం కిందన్న లింక్ని క్లిక్ చేసి చూసేయండి. Thank you.